హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను పనసకాయ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ బాస్మతి రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని కాసేపు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక 3 ఇలాచి, కొద్దిగా చెక్క, అలాగే 2 లవంగాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి మంచిగా లో ఫ్లేమ్. ఈ మసాలా దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పత్తర పువ్వు కొద్దిగా వేసుకుంటున్నాను. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ దీనివల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో మజ్జిగ తీసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న పనసకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఒక 10 మినిట్స్ అలాగా సోక్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ మసాలా దినుసులన్నీ చల్లారి ఉంటాయండి, ఇవి ఇందులో వేసేసుకొని మంచిగా పేస్ట్ లాగా కుక్ చేసేసుకోవాలి. మెత్తగా అయిపోవాలండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఇలాచి, చెక్క, లవంగాలు, అలానే కొద్దిగా జీలకర్ర, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని చిట్పట్లాన్నివ్వాలి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఒక 4 కట్ చేసుకొని వేసుకున్నాను. అలానే ఒక 2 ఆనియన్స్ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇవి కుక్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే ఒక 2 మీడియం సైజ్ టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఇది బాగా మిక్స్ చేసేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, అలానే హాఫ్ స్పూన్ కారం అండి. కారం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మసాలాలన్నీ వేసాం కాబట్టి. తర్వాత ధనియాల పొడి, తర్వాత పుదీనా ఆకులు, అలాగే కొత్తిమీర వేసుకొని ఇవి మంచిగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఆయిల్ పైకి తేలింది, కుక్ అయిపోయినట్టే. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా అంతా వేసేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ హాఫ్ కప్పు మంచిగా చిలికిన పెరుగండి. పెరుగు వేసుకున్న తర్వాత అదే కప్పుతో హాఫ్ కప్పు పాలు వేసుకుంటున్నాను. వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో ఉంచితే ఈ పెరుగు అనేది విరిగిపోతుందండి. తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఈ మజ్జిగలో ఉన్నటువంటి పనసకాయ ముక్కలన్నీ తీసుకొని ఆయిల్లో వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్ కలర్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. చూడండి, ఇక్కడ సరిపోయింది. తీసి ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఈ పనసకాయ ముక్కలకంతా మసాలా పట్టేలాగా లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా ఉడికించుకోవాలి. అప్పుడు మసాలాలంతా ముక్కలకి పట్టి తినేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇక్కడ కుక్ అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వాటర్ అంతా వంపేసి, అస్సలు వాటర్ ఉండకుండా వంపేసుకొని రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని రైస్ని కూడా ఎక్కువ కదపకుండా స్లోగా గరిటతో తిప్పుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కుక్ అయిపోయింది. కుక్ అయింది అంటే ఇక్కడ ఆయిల్ అనేది ఇలాగా పైకి తేలుతుందండి. తర్వాత 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇక్కడ 2 కప్స్ మాత్రమే బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, అలానే వాటర్ కూడా 2 కప్సే తీసుకున్నానండి. ఎందుకంటే మసాలా ఆల్రెడీ ఉంది కాబట్టి సరిపోతుంది. విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి, కుక్ అయిపోతుంది బాగా. నిజం చెప్పాలంటే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కూడా తీసిపోతుందండి దీని ముందరైతే. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఎక్సలెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత రైస్ అయితే బాగా పొడిగా వచ్చింది. ఇది కాసేపు ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే మరీ మరీ పొడిగా వస్తుందండి. వేడి మీద అయితే ఇలానే ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. దీనికైతే సైడ్ డిష్ అయితే ఏం అవసరం లేదు. ఒక రైతా ఉంటే మంచిగా సూపర్గా ఉంటుంది బిర్యానీ అయితే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.